గులాబీ రజతోత్సవ సంబురం ఎల్కతుర్తిలో నేడు బహిరంగ సభ. కేసీఆర్ సహా హాజరు కానున్న పార్టీ నేతలు. పునరుత్తేజమే లక్ష్యంగా దిశానిర్దేశం చేయనున్న భరాసా అధినేత. బీసీల వాటా ఏందో చెప్పు నీ పార్టీలో ఫస్ట్. నీ పార్టీలో బీసీల వాటా ఏంది అది చెప్పు. ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ముప్పై మూడును ఇరవై మూడు శాతానికి తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు దీనికి క్షమాపణ చెప్పు ఫస్ట్ బీసీలకు. తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా రెండు వేల ఒకటిలో ఆవిర్భవించి పదమూడేళ్ల ఉద్యమ పార్టీగా, తొమ్మిదిన్నరేళ్లు అధికార పార్టీగా, ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీగా భిన్న పాత్రలు పోషిస్తున్న భారత రాష్ట్ర సమితి రజతోత్సవ సంబరానికి సిద్ధమైంది. మీ సంబరం సక్సెస్ కావాలంటే మా బీసీలే కావాలి కదా. ఫస్ట్ ఈ బీసీల లెక్క ఏందో తెలుసు. ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటా. మా పోరాటాలతోనే హైడ్రా మూసిపై ప్రభుత్వం వెనక్కి తగ్గింది. ఈ సర్కార్ ఐదేళ్లు ఉంటేనే ప్రజలకు మంచి చెడు తెలుస్తాయి. కాళేశ్వరంపై రేవంత్ రెడ్డి దుష్ప్రచారం, Congress భాజపాల కుట్రలో భాగమే ఎన్డీఎస్ఏ నివేదిక. ఈనాడు ముఖాముఖిలో హరీష్ రావు అంటూ ఇప్పుడు అలా బామ్మడిది ముఖాముఖిలు ఇచ్చిపోయిండు. ఆయన ముఖాముఖిలు ఇచ్చిపోయిన తర్వాత ఇప్పుడు ఈయన ఇస్తుండు ముఖాముఖిలు. ఇగో ఇగో ఇది వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళది సభ.
భారీ ఏర్పాట్లు. నూట యాభై తొమ్మిది ఎకరాలు, నూట యాభై తొమ్మిది ఎకరాలలో సభ, వెయ్యి ఎకరాలు పార్కింగ్ మళ్ళా.
ఇది బీఆర్ఎస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సంబరానికి సంబంధించినటువంటిది.
పెద్ద స్టేజ్ కూడా మస్తు పెద్దగా ఉంటుంది.
ఇది సభకు సంబంధించినటువంటిది. బీసీలకు మీరంతా బాకీ పడుర్రు, బీసీలకు మీరంతా బాకీ పడుర్రు. వీళ్ళ బీసీల వాటా ఏందో ఇవాళ తేల్చాలి. బీఆర్ఎస్ పార్టీకి బీసీని అధ్యక్షుని చేయరు ఫస్ట్.